పూజ్యులు గౌరవనీయులైన గంపలగూడెం మండలం నెమలి గ్రామ వాస్తవ్యులు పూజ్యులు గౌరవనీయులు శ్రీ గద్దల సురేష్ గారు, ప్రవళిక దంపతుల కుమార్తె చిరంజీవి రితుష్ణ మొదటి జన్మ జన్మదిన సందర్భంగా తిరువూరు పట్టణంలోని భగవాన్ శ్రీ రమణ మహర్షి అంధులు వికలాంగులు అనాథ బాలల సేవ ఆశ్రమంలోని దివ్యాంగులకు అన్నదానం నిర్వహించారు.
ఆపలేని స్వేచ్ఛ ఉంది, అందినంత ఛాన్స్ ఉంది, అందుకోర పుత్రరత్నమా నేస్తమా.
వారికి ఆశ్రమ నిర్వాహకులు కృతజ్ఞతలు, జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు.
సర్వం కాదని చాటుతుంది మా అనుభవమే.
చిలిపి వయసు వరస తమకు తెలియదా? హ్యాపీ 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 బర్త్డేలు మళ్ళీ మళ్ళీ చేసుకోక శుభాకాంక్షలందజేయమా మిత్రమా.
తెలియకడుగుతున్నాలే కంప్యూటర్ ఏమంటోంది, పాఠమెంత అవుతున్నా ఫలితం ఏమైంది?
బోధపడని కంప్యూటర్ బదులందదే లేదంది, విసుగురాని నా మనసే ఎదురే చూస్తోంది.
ప్రేమ కథలు ఎప్పుడైనా ఒకటే బ్రాండ్, ఆచితూచి ముందుకెళ్ళు ఓ my friend.
Up to date trend మాది టోటల్ చేంజ్, పాత నీతులు ఇంకా మాకు నో ఎక్స్చేంజ్.
ఫ్రెండ్ లాంటి పెద్దవాడి అనుభవాల సారమే, శాసనాలు కావు నీకు సలహాలు మాత్రమే. కలను వదలి ఇలను తెలిసి నడుచుకో హ్యాపీ హ్యాపీ.
హ్యాపీ హ్యాపీ బర్త్డేలు మళ్ళీ మళ్ళీ చేసుకోక శుభాకాంక్షలు అందజేయమా మిత్రమా.